దురదృష్టమైన స్థితిలో నా జీవితం ఉందండి నేనే నా కుటుంబానికి పట్టిన ఒక దురదృష్టం అనే స్థితిలో ఇక్కడికి వచ్చినట్లయితే రిమెంబర్ గాడ్ హ్యాస్ అ బ్లెస్డ్ ఫ్యూచర్ ఫర్ యూ యేసుక్రీస్తు ప్రభువారి యందు ఎందు నీవు విశ్వాసం ఉంచుట ద్వారా ఆయన మీద నువ్వు ఆధారపడట ద్వారా మనందరినీ ధన్యులుగా తీర్చిదిద్దే దేవుడు మన దేవుడు నమ్మిన వారి చెప్దాం చెబాం పరిశుభ్ర స్తోత్రాలు నీకు అసాధ్యమైన ఏది లేదు కనుక స్తోత్రాలు అయ్యా పాడైపోయినా చెడిపోయినా మా బ్రతుకులు అయ్యా హోప్లెస్ అనే స్థితి నుండి ప్రవ్వ ఉన్నత స్థితికి లేవనెత్తగలిగిన దేవుడోని ఇవే కనుక స్తోత్రాలు ఈ కాంతి మహోత్సవాలు రెండవ దినము పరిశుద్ధాత్ముడ బలంగా మీరు మా మధ్యలో సంచరిస్తున్నందుకు స్తోత్రాలు ప్రతి హృదయాన్ని తట్టండి ప్రవ్వ ప్రతి హృదయంలో నీ కార్యం జరిగించండి పరిశుద్ధాత్మ దేవని అభిషేకం బలంగా ఈ ప్రాంతంలో ఉంచండి అని మీ సిలువ చాటును మరుగుపరిచి మీ నోటి పొడవ వాడుకునుమని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్ పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు చాలా గొప్పగా ఉంటాయండి ఈరోజు నేను షార్ట్ మెసేజ్ కొరకు సిద్ధపడుతున్నప్పుడు దేవుడు నా జ్ఞాపకం చేసిన ఒక స్త్రీ పాత నిబంధన గ్రంథంలో నుండి ఆమె కథను కూడా దేవుడు మార్చారు బైబిల్ గ్రంథంలో రెండు పుస్తకాలు స్త్రీల పేర్ల మీద ఉంటే వాటిలో ఒకటి రూతు గ్రంథము మరొకటి ఎస్తేరు గ్రంథము ఎస్తేరు జీవితాన్ని గుర్చి రూతు జీవితాన్ని గురించి వన్ లైన్లో మనం చెప్పాలంటే ధన్యురాలుగా మార్చబడిన అన్యురాలు ధన్యురాలుగా మార్చబడిన అన్యురాలు ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ దురదృష్టమైన స్థితిలో నా జీవితం ఉందండి నేనే నా కుటుంబానికి పట్టిన ఒక దురదృష్టం అనే స్థితిలో ఇక్కడికి వచ్చినట్లయితే రిమెంబర్ గాడ్ హ్యాస్ అ బ్లెస్సెడ్ ఫ్యూచర్ ఫర్ యూ ఏసుక్రీస్తు ప్రభువారి ఎందు నీవు విశ్వాసం ఉంచట ద్వారా ఆయన మీద నువ్వు ఆధారపడట ద్వారా మనందరినీ ధన్యులుగా తీర్చిదిద్దే దేవుడు మన దేవుడు నమ్మిన వారి స్తోత్రం చెప్దాం హాలె లూయా యొక్క జీవితాన్ని గురించి మనం ఆలోచన చేస్తే ఆమె తన అయిన నయోమీతో కలిసి బెత్లహేముకు తిరిగి రావాలి అని ఒక మంచి నిర్ణయాన్ని తన జీవితంలో తీసుకుంది డెసిషన్స్ డిసైడ్ ఆర్ డెస్టినీ మనం తీసుకునే నిర్ణయాలు మన భవిష్యత్తును ప్రభావితం చేస్తాయి అది ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు నీవు తీసుకునే నిర్ణయాలు తొందరపాటు నిర్ణయాలు అయితే నీవు తీసుకునే నిర్ణయాలు ఇమోషనల్ భావోద్వేగంతో ఏదనిపిస్తే అది నువ్వు నిర్ణయం తీసుకుంటే తప్పులో కాలేసి పొరపాటు చేసి భవిష్యత్ అంతా బాధపడతావేమో కానీ దేవుని కొరకు నీవు నేను ఏ నిర్ణయం తీసుకున్నా దేవుని ఘనపరిచే నిర్ణయం ఏది తీసుకున్నా అది మన జీవితాన్ని నిలబెడతది ఎవ్రీ గాడ్ ఆనరింగ్ డెసిషన్ విల్ మే బీ మేక్ విల్ లీడ్ అస్ ఇన్ టు అ బ్లెస్సెడ్ ఫ్యూచర్ ఒక ఆశీర్వాదకరమైన భవిష్యత్తులోనికి మన నడిపిస్తుంది రూతు జీవితాన్ని ఆలోచన చేస్తే మోయా బీరాలు తన బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే అన్యురాలుగా ఆ కానీ నయోమి యొక్క ఇంటికి ఆమె కోడలిగా వచ్చింది వచ్చిన తర్వాత తన భర్తను కోల్పోయింది ఇప్పుడు ఒక మాటలో చెప్పాలంటే ఆమె జీవితంలో ఒక లాస్ గుండా ఎక్స్పీరియన్స్ చేస్తుంది ఇందాక బ్రదర్ స్టీఫెన్ గిలారి గారు ఒక మాట చెప్తూ నేను బాగా ప్రేమించిన తండ్రిని నేను కోల్పోయినప్పుడు నా జీవితం ఒక శూన్యంగా అనిపించింది లాస్ ఆఫ్ అ లవ్డ్ వన్ ఇస్ ద గ్రేటెస్ట్ లాస్ ఒకవేళ ఇక్కడున్న మీలో కొంతమంది మీ సొంత కుటుంబీకులను మీరు కోల్పోయిన ఆ పెయిన్ గుండా మీరు వెళ్తున్నట్లయితే అది జీవితకాలంలో ఎప్పటికీ మరి మానని గాయమేమో అని అనిపిస్తూ ఉంటుందండి ఎందుకంటే ఒక సొంత కుటుంబీకులను కోల్పోతే ఆ లోటు ఎవరు కూడా తీర్చలేరు ఆ దేవుడు మాత్రమే తీర్చగలడు ఇప్పుడు రూతు జీవితాన్ని ఆలోచన చేస్తే ఆమెకి పిల్లలు లేరు సర్వం అనుకున్న భర్తను ఆమె కోల్పోయింది అటువంటి స్థితిలో ఆమెకు ఎవరు మిగిలారంటే వృద్ధాప్యంలో ఉన్న తన అత్తయ్యైన నయోమి అయితే అత్తయ్యైన నయోమిని ఆమె వెంబడించాలని తీసుకున్న తీర్మానం ఎందుకు తీసుకుంది దాని వెనకాలన్న బలమైన కారణం ఏంటి అంటే తన అత్తయ్యైన నయోమి సేవిస్తున్న వెంబడిస్తున్న దేవునితో మరి ఆమె జీవితం ముడిపెట్టబడింది రూత్ ఒక నిర్ణయం తీసుకుంది నీ దేవుడే నా దేవుడు నీ దేవుణ్ణి నేను విడిచిపెట్టలేను అత్తగారు మీతో పాటు నేను వస్తాను మీతో వస్తే నేను విశ్వాసంలో కొనసాగలనని నాకు తెలుసు ఆ దేవుణ్ణి వెంబడించాల ఒక తీర్మానం తీసుకుంటానని వచ్చిన సమయంలో షీ లెఫ్ట్ హర్ హౌస్ హోల్డ్ తన బంధువులను విడిచిపెట్టింది అంత మాత్రమే కాదు అన్య స్థితిలో ఉన్న తన అన్య విశ్వాసాన్ని కూడా విడిచిపెట్టి కోర్స్ అప్పటికే దేవుణ్ణిలో ఆమె స్థిరపడింది ఆమె జీవితంలో తను తీసుకున్న ఒక శ్రేష్టమైన నిర్ణయం ఏంటంటే దేవుని గట్ హత్తుకుందండి షికడ్ రాత్రికాల సమయంలో దేవుడు ఎటువంటి వారి కొరకు చూస్తున్నాడంటే ఆయన అప్పుడప్పుడు అవసరానికి యూజ్ అండ్ త్రో లాగా వాడుకునే వారి కొరకు దేవుడు చూడట్లేదండి అవసరం కొరకు దేవుని ఆశ్రయించి అవసరం తిరిగిపోయాక ఆయనతో ఇంకా నాకు పని లేదు అనే వారి కొరకు దేవుడు చూడడం లేదు కానీ జీవితకాలం అంతా ప్రభువును హత్తుకొని ప్రభువును ముందు పెట్టి లైక్ దట్ ఈస్ టోటలీ కంప్లీట్లీ సరెండర్డ్ గాడ్ దేవ ఈ బ్రతుకుని కొరకే అని ఎవరు సంపూర్ణమైన సమర్పణతో ముందుకు సాగుతారో అటువంటి వారి కొరకు దేవుడు చూస్తున్నారు ఈమె జీవితంలో మనం గమనించినట్లయితే తన అత్తతో ఆమె బయలుదేరి బెత్లహేముకు వచ్చిన తర్వాత షీ మేడ్ సమ్ సాక్రిఫైజెస్ కొన్ని త్యాగాలు చేసింది విశ్వాస జీవితం కూడా త్యాగపూరితమైన జీవితం ఎప్పుడప్పుడు మర్చిపోకూడదు ఏం త్యాగం చేయాలండి అంటే కొన్నిసార్లు లోక సంబంధమైన స్నేహాలను త్యాగం చేయాల్సి ఉంటుంది కొన్నిసార్లు లోక సంబంధమైన అనుభవాలను యు మే హ్యావ్ టు లీడ్ ద ప్లెజర్స్ అండ్ కంఫర్ట్స్ ఆఫ్ దిస్ వరల్డ్ టు ఫాలో గాడ్ దేవుని గణపరచాలకు తీర్మానం తీసుకున్న తర్వాత సుఖానుభవాలను లోకం వెళ్ళే ఈజీ పద్ధతులను విడిచిపెట్టి ప్రభు కొరకును కొన్ని త్యాగాలు చేయవలసిన పరిస్థితులు వస్తాయి అయితే రూత్ కూడా తన జీవితంలో షీ మేడ్ సమ్ సీక్రెట్ సాక్రిఫైజెస్ అంత మాత్రమే కాదు రూతు జీవితాన్ని గురించి ఆలోచన చేస్తే ఇప్పుడు అత్తయ్యైన నయోమీతో బెత్లహెమ్మకు వచ్చిన రూతు పరిస్థితి ఏంటంటే ఆమెను వెనక ఉండి గమనించేవారు లేరండి ఒక మాటలు చెప్పాలంటే షీ వాజ్ అ ఫ్రీ బర్డ్ మన చేయొచ్చు ఆమె బ్రతుకుని ఎలా అయినా ఆమె మలచుకోవచ్చు ఆమెను ప్రశ్నించేవారు ఎవరు లేరు ఒక మామగారు లేరు ఒక తండ్రి లేరు ఒక తోబుట్టు లేరు తను కట్టుకున్న భర్త చనిపోయాడు వృద్ధాప్యం ఉన్నంత ఇంటి దగ్గర ఉంటుంది ఆమెకు రూతుకు ఆ ఆహారాన్ని సమకూర్చుకోవడానికి ఆమె ప్రతిరోజు పొలానికి వస్తుంది బోయజ్ పొలానికి ఆ సమయంలో షీ హాజ్ ఆల్ ద ఫ్రీడమ్ ఇన్ ద వరల్డ్ టు కమిట్స్ ఇన్ పాపం చేయడానికి అన్ని రకాలుగా ఆమెకు అవకాశాలు ఉన్నాయి స్వేచ్ఛ ఉంది కానీ రూతు జీవితాన్ని మనం రూతు గ్రంథం మూడవ అధ్యాయం పదవ వచనంలో బోయజ్ ఆమె గూర్చి చెప్పిన మాట అతడు నాకు మారి యహోవా చేత నీవు దీవెన నొందిన దానవు కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపకయుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది షీ మేక్ సమ్ సీక్రెట్ సాక్రిఫైజెస్ దేవుని వెంబడించడం కొరకు కొన్ని త్యాగాలు చేసింది ఆమె అనుకుని ఉంటుంది నేను దేవుని వెంబడించడం కొరకు ఏం త్యాగాలు చేశానో మా అత్తగారికి తప్ప ఇంకా ఎవరికి తెలుసు అనుకుంది కానీ అన్ని చూస్తున్న దేవుడు గమనించాడండి ఆమె ఆయన కొరకు చేసిన త్యాగాలు రెండవదిగా ఆమె తన పరిశుద్ధతను కాపాడుకుంది ఆమె పరిశుద్ధతను గురించి అడిగే వాళ్ళు ఎవరూ లేరండి ఈ రోజుల్లో ఎవరు అసలు మనం గమనిస్తూ ఉంటే ప్రతిదానికి సెల్ ఫోన్లో ఒక లాక్ ఒక పాస్వర్డ్ వేసేసుకుంటా ఉన్నారు తల్లిదండ్రులకు తెలియకుండా ఎన్ని కార్యకలాపాలు నడుపుతూ ఉంటారో ఎన్ని స్నేహాలు నడుపుతూ ఉంటారు యు మే బీ స్మార్ట్ ఇనఫ్ టు హైడ్ సర్టన్ థింగ్స్ ఫ్రమ్ యువర్ ఫ్యామిలీ కుటుంబానికి కనబడకుండా కొన్ని దాస్తున్నావు కరెక్టే నీ తల్లి దృష్టిలో తండ్రి దృష్టిలో చాలా మంచి వ్యక్తిగా కనబడుతున్నావేమో కానీ పరలోకపు తండ్రి ఆయన అన్ని గమనిస్తూ ఉన్నాడు ఆయన ఎదుట ఎలా ఉంది నీ ప్రవర్తన పరిశుద్ధమైన జీవితం జీవించడం ఈ పాప ప్రపంచంలో కష్టమే కానీ అసాధ్యమైతే కాదు నేను పరిశుద్ధుడై ఉన్నలాగిన మీరును పరిశుద్ధుడయు పరిశుద్ధుల ఉండుడి అని సెలవిచ్చిన దేవుడు పరిశుద్ధంగా నేను జీవించడానికి నాకు సహాయం చేయప్రభా అని అడిగితే ఆయన సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కానీ పరిశుద్ధమైన ప్రవర్తన జీవించటానికి నువ్వు కొన్నిసార్లు లోకాశలు శరీరాశలు విసర్జించి ఒక క్లిష్టమైన మార్గం గుండా వెళ్లాల్సి రావచ్చు శోధనను సహించటానికి శోధనను జయించడానికి నువ్వు కొన్ని కష్టాల గుండా ప్రయాణం చేయాల్సి రావచ్చు రూతు జీవితంలో పరిశుద్ధమైన ప్రవర్తన కాపాడుకుంది దేవుని కొరకు కొన్ని త్యాగాలు చేసింది ఇప్పుడు అత్తగారితో వచ్చేసిందండి బెత్తహేమకు వచ్చేసింది రూతు మనసులో ఒక ఆలోచన ఉంటుంది ఏమనంటే నేను దేవుని కొరకు చేసిన త్యాగాలు ఎవరు చూస్తున్నారు అవి పెద్ద ఎవరికైనా పట్టింప నేను పరిశుద్ధంగా జీవిస్తున్నాను అది ఎవరు గమనిస్తున్నారు అని బహుశా ఆమె అనుకొని ఉండొచ్చు కానీ దేవుడు ఆమెను గనపరిచే సమయం ఒకటి వచ్చిందండి దేవునామానికి మహిమ కలుగును గాక లూయా నువ్వు రహస్యంగా దేవుణ్ణి ఎలా నమ్మకంగా వెంబడిస్తున్నావో అది నీ సొంత కుటుంబీకులు కూడా చూడకపోవచ్చు నువ్వు ప్రభు కొరకు పరిశుద్ధంగా జీవించడానికి ఎంతగా నువ్వు పాపాన్ని ఎదిరిస్తూ దేవుని కొరకు నమ్మకంగా బ్రతుకుతున్నావో అది ఒకవేళ ఎవ్వరికీ కనబడకపోవచ్చు కానీ అన్నీ గమనిస్తున్న దేవుడు నువ్వు ఆయన కొరకు తీసుకున్న నిర్ణయాలకు నువ్వు ఆయనను ఘనపరుస్తూ జీవిస్తున్న జీవితానికి ఐ విల్ ఆనర్ దోస్ హూ ఆనర్ మీ నన్ను గణపరచువని నేను గనపరుస్తానని వాగ్దానం చేసిన దేవుడు నిన్ను గనపరిచే దినము నిన్ను హెచ్చించే సమయం ఒకటి రాబోతుంది రూతు జీవితంలో కూడా సమయం వచ్చిందండి ఆ సమయం ఏంటంటే బోయజ్ పొలము బోయజ్ అని ఒక గొప్ప వ్యక్తి ధనికుడైన వ్యక్తున్నాడు ఆ ప్రాంతంలో బెత్లహేమ్లో గొప్ప పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తి చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తి చాలా ఆత్మీయుడైన వ్యక్తి ఆ వ్యక్తి పొలములోనికి పరిగె ఏరుకోవడానికి ప్రవేశించిన ఋతు ఎక్స్పెక్ట్ చేయనేది ఒకటి జరిగిందండి ఏంటది అని ఆలోచన చేస్తే ఋతు గ్రంథం రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఏహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును ఇంగ్లీష్ బైబిల్లో ఉంది గాడ్ విల్ రీపే యూ ఫర్ ఆల్ దట్ యూ హ్యావ్ డన్ చూడండి కొన్నిసార్లు ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు చేసే ఒక పని ఏంటంటే బాస్ ఉన్నప్పుడు కొంచెం ఎక్స్ట్రా యాక్టివ్గా ఉంటారు బాస్ కనబడతా ఉన్నప్పుడు బాస్ చూస్తూ ఉన్నప్పుడు కొంచెం హడావిడి హడావిడి అంతా ఏదో చేసేస్తున్నట్టు ఏదో పనంతా చక్క పెట్టేస్తున్నట్టు అలా బాస్ వెళ్ళగానే కాళ్ళు అలా డెస్క్ మీద పెట్టుకొని టేబుల్ మీద పెట్టుకొని సెల్ ఫోన్ స్క్రోల్ చేసుకుంటా కొన్నిసార్లు యజమానుడు గమనించినప్పుడు ఉన్న నమ్మకత్వం యజమానుడు గమనించినప్పుడు ఉండదు కానీ దేవుడు మనం చేసేదానికి అంతటికీ ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు వాణి వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చటకు నేను సిద్ధపరిచిన జీవితం నా యొద్ద ఉన్నది రూత్ అనుకుంది నన్ను ఎవరు చూస్తున్నారు నన్ను ఎవరు పట్టించుకుంటున్నారు ఇంత నమ్మకంగా నేను దేవుని కొరకు బ్రతుకుతున్నానని భవిష్యత్ అనుకొని ఉండొచ్చు కానీ ఒక సమయం వచ్చిందండి ఆమె చేసిన దానికి దేవుడు ఆమెకు ప్రతిఫలమిచ్చే సమయము ఇంగ్లీష్ బైబిల్లో ఉంది గాడ్ విల్ రీపే నువ్వు దేవుని కొరకు నమ్మకంగా బ్రతికితే నీకు ప్రతిఫలం ఇచ్చేది ఆయన ఆయన ప్రతిఫలం ఇస్తే ఇంక అందులో తేడా ఉండదండి మనుషులకు వేళ ప్రతిఫలం ఇస్తే ఎక్కువ చేయించుకొని తక్కువ ఇస్తారేమో ప్రతిఫలం కానీ దేవుడిచ్చే ప్రతిఫలం చాలా గొప్పగా ఉంటుంది చాలా శ్రేష్టంగా ఉంటుంది రెండవదిగా మనం చూసినట్లయితే పన్నెండవ వచ్చిన రెండవ భాగము ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చినని ఉత్తరం ఇచ్చాను సంపూర్ణమైన బహుమానం అంటే ఇంగ్లీష్ బైబిల్లో ఉంది ఫుల్ రివార్డ్ దేవుని కొరకు నమ్మకంగా బ్రతికితే రివార్డ్ ఉందా ఉంది ఈ లోకంలో రివార్డ్ ఇస్తాడు పరలోకంలో కూడా నిత్యత్వంలో కూడా యు విల్ బి రివార్డెడ్ బై ద లాడ్ దేవుడు నీకు పరిపూర్ణమైన బహుమానమిచ్చే దేవుడు ఈ రాత్రి కాల సమయంలో దేవుని కొరకు నమ్మకంగా బ్రతుకుతున్న నీవు ఒకవేళ నీకు కనిపిస్తూ ఉందేమో నా జీవితంలో ఏ మార్పు కనబడడం లేదండి ఇంత నమ్మకంగా ఉన్నాను కానీ అన్ని కష్టాలే లోకంలో షార్ట్ కట్స్ ఫాలో అవుతూ ఇష్టానుసారంగా బ్రతుకుతున్న వాళ్ళందరూ పైకి వెళ్ళిపోతున్నట్లుగా కనబడుతుందని వారిని వీరిని చూసి బాధపడుతున్నావేమో ఈ రాత్రికాల సమయం దేవుని వైపు చూడు ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చే దేవుడు ఆయన నీకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఒక్క మాట చూపించి ముగిస్తాను సమయం అయిపోతుంది ఋతు గ్రంథం రెండవ అధ్యాయము ఇరవయో వచనం చూడండి నయోమి బ్రతికియున్న వారికిని చచ్చిన వారికి ఉపకారము చేయుట మానని ఇతడు ఎహోవా చేత ఆశీర్వదింపబడును గాక నయోమి బోయజ్ను గురించి చెప్తున్న మాట బ్రతికున్న వారికి చచ్చిన వారికి కూడా ప్రతిఫలము ఉపకారము చేయుట మన పరలోకపు బోయజ్ ఎవరంటే వేసేయండి మన దేవుడు బ్రతికిన వారికే కాదు ప్రతిఫలం ఇచ్చేది నీ తల్లిదండ్రుల యొక్క ప్రార్థనలు నీ పూర్వీకుల యొక్క ప్రార్థన వారు చేసిన పరిచర్య నీతిమంతులను వేయి తరముల వరకు ఆశీర్వదిస్తానని వాగ్దానం చేసిన దేవుడు ప్రియమైన సహోదరి సహోదరుడు నా జీవితం నాతో అయిపోతుంది అనుకోవద్దు డూ నాట్ గెట్ డిమోటివేటెడ్ ఈ కష్టాలు ఇంక ఇంతేనండి నా విశ్వాసానికి నా భక్తికి నా కన్నీటి ప్రార్థనకు నా కష్టానికి ఏ ప్రతిఫలం లేదని అనుకోవద్దు నీ తర్వాత తరాలను కూడా నీ భక్తి జీవితాన్ని బట్టి దేవుడు ఉపకారం చేసే దేవుడు ఒకసారి స్తోత్రం చెప్దాం మహాలే ఉపకారం చేసే దేవుడు బ్రతికున్న వారికి చచ్చిన వారికి కూడా ఉపకారం చేసే దేవుడు మన దేవుడు యహో అందరికీ ఉపకారం అనే వాక్యంలో ఉంది రూతు గ్రంథము ప్రారంభం చాలా ఒక శాడ్ నోట్లో ప్రారంభం అవుతుందండి గ్రంథ ప్రారంభాన్ని మనం చూసినట్లయితే ఒక కుటుంబంలో లాస్ భర్త చనిపోయాడు కుమారులిద్దరూ చనిపోయారు ఒక శాడ్ నోట్లో ఒక దుఃఖ పరిస్థితుల్లో గ్రంథం ప్రారంభం అవుతుంది గ్రంథం యొక్క మొదటి అధ్యాయంలో రూతు స్థితి ఏంటంటే దీనురాలు అయిపోయింది ఒంటరి అయిపోయింది విధవరాలు అయిపోయింది ఒక బీదరాలిగా కూడా ఉంది రూతు జీవితము ఆఖరికి వచ్చేసరికి రూతు గ్రంథం ఆఖరి అధ్యాయానికి వచ్చేసరికి ఒంటరిగా ఉన్న రూతుని దేవుడు ముగ్గురుగా చేశాడు దేవున మనకి మహిమ కలుగునుగాక గాడ్ బ్లెస్డ్ విత్ హస్బెండ్ బోయేజ్ అనే ఒక గొప్ప వ్యక్తిని భర్తగా ఇవ్వడం మాత్రమే కాదు అనే కుమారుని కూడా వారికి ఇచ్చినట్లుగా దేవుని వాకి ఒంటరిది ముగ్గురుగా మారారు ప్రారంభంలో బీదరాలిగా బెత్లెహేముకు ఒక ఖాళీ స్థితిలో వెళ్ళిందేమో ఏ ోయజ్ అయితే బోయజ్ యొక్క జాలి మీద ఆధారపడి పరిగా ఏరుకోవడానికి వెళ్ళిందో అదే పొలానికి ఆమె యజమానురాలిగా దేవుడు ఆమెను చేశాడు నామానికి మహిమ గాక హాలే లూయా అంత మాత్రమే కాదండి దేవుడిచ్చే రివార్డ్ చాలా గొప్పగా ఉంటుంది నిజంగా కొన్నిసార్లు ఊహకి కూడా అందదు దేవరిని కొరకు బ్రతికితే ఎంతగా ఇస్తావా ప్రతిఫలం అనిపిస్తుంది అడుగు వాటికంటే ఊహించి వాటికంటే అత్యధికంగా చేయ సమర్థుడైన దేవుడు రూతుకు దేవుడిచ్చిన గొప్ప ఆశీర్వాదం ఏంటంటే ఏసుక్రీస్తు ప్రభువారి యొక్క వంశావళిలో ఆమె చేర్చబడింది ఒకసారి నామానికి మహిమ చెల్లిద్దామా లూయా రూత్ అనుకోనుంటుంది నేను చేసింది ఏంటి నేను పెద్ద గొప్ప కార్యం ఏం చేయలేదే నీ దేవుడే నా దేవుడు అత్తగారు మీ దేవుని నేను వెంబడిస్తానని వచ్చాను అంత గొప్ప దేవుడా అంత నమ్మదగిన దేవుడా అంత ప్రేమ కలిగిన దేవుడా అంత హెచ్చించే దేవుడా అంత నమ్మకమైన వాడా ఎస్ ఈ రాత్రికాల సమయంలో నీవు నేను సేవిస్తున్న దేవుడు సామాన్యుడు కాదండి ఆయన నిన్ను దృష్టిస్తున్నాడు హీ వాచింగ్ నాట్ జస్ట్ యు పబ్లిక్ లైఫ్ బట్ ఆల్సో యువర్ ప్రైవేట్ లైఫ్ నీ బహిరంగ జీవితాన్ని కాదు నీ రహస్య జీవితాన్ని కూడా గమనిస్తా ఉన్నాడు నీవు కారుస్తున్న మరి కన్నీరు నీవు పడుతున్న బాధ కన్నీటి రాత్రులు ఏవి గడుపుతున్నావో ఎంతగా దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటున్నావో నమ్మకంగా దేవుని కొరకు బ్రతుకుతూ కొన్నిసార్లు మనుషుల ద్వారా చీత్కారాలు అవమానాలు పొందుతున్నావో నీ అవమానానికి ప్రతికార రెట్టింపు ఘనతనిచ్చి నీ తల ఎత్తి నీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పుతాడంటే దేవుడు నిన్ను చూసిన వారు అనుకుంటారు ఒకప్పుడు చూసిన వ్యక్తి ఈ వ్యక్తి ఒకటేనా గుర్తుపట్టలేరండి గుర్తుపట్టలేనట్లుగా ఆయన ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడు అట్టి ఆశ్చర్య కార్యాలు ఈ కాంతి మహోత్సవాలు రెండవ దినం సభకు వచ్చిన ప్రతి ఒక్కరి జీవితంలో యేసుక్రీస్తు ప్రభారు జరిగించి ఆయన నామానికి మాత్రమే మహిమ గాక ఆ మెన్కడ్లు మూసుకోండి పరిశుద్రానికి స్తోత్రాలు నీ మాటలను బట్టి నిన్ను స్థుతిస్తున్నాను విన్న వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపచేయండి నమ్మకత్వమును పరిశుద్ధ జీవితమును మేము కలిగి ఉండి ప్రవ్వా నిన్ను ఘనపరుస్తూ నీచేత ఆశీర్వాదం దీవెన పొందుకునే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటూ తిరిగి మీ దాసుని పక్షం నిలబడి వాక్యం అందించబోతుండగా తెరవబడిన ఆకాశమును మేము చూడగలిగినట్లు సహాయం చేయండి ఇంత ఘనమైన ఏర్పాట్లు చేసినప్పటికీ నీ సన్నిధి లేకపోతే వ్యర్థమే కదా పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మదేవ నీ సంచారం బలంగా ఇక్కడ ఉంచి నాయన వచ్చిన స్థితిలో ఏ ఒక్కరు తిరిగి వెళ్లకుండా ఆత్మ ద్వారా తాకబడి నూతన పరచబడి వెళ్ళగలిగినట్లు మీ కృప అనుగ్రహించమని ఏ సున్నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్